తిరువూరులో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డ్రగ్స్ పై దండయాత్ర ఈ కార్యక్రమానికి 21వ రోజు ఘనంగా చేశారు. మహిళా పోలీసులు పట్టణంలోని వీధులలో సైకిల్ యాత్ర నిర్వహించి యువతలు డ్రగ్స్ బారిన పడకుండా చైతన్యం కల్పించేందుకు కృషి చేశారు. ఈ సైకిల్ యాత్రకు పట్టణంలోని విద్యార్థులు, స్థానికులు ఉత్సాహపూర్వకంగా స్వాగతం పలికారు. ప్రజల సామూహిక చైతన్యం, పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం యువతలో సరైన సానుకూల ప్రభావం చూపిస్తుంది.